మరి ముఖ్యమంత్రి గారు కేవలం SC వర్గీకరణ చేసినాం, ఇక మాదిగలకు చాలా మంచి మేలు చేసినాం అని చెప్పి అప్పుడప్పుడు వేదికలలో చెప్తా ఉన్నారు. ఓకే, మేము కాదంటలేదు, చేశారు. కానీ SC వర్గీకరణ చేసినంత మాత్రాన మాకు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? దయచేసి రేవంత్ రెడ్డి గారికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ SC development శాఖను ఖచ్చితంగా పునరుద్ధరించాలి. నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ లో మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశాన్ని మీ ముందు పెడతా ఉన్నాం. ఒక 20 రోజులుగా ఈ రాష్ట్రంలో నూతన సర్పంచుల సన్మానోత్సవానికి భారీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇట్లా ఇట్లా.
అది ఉప్పల్ బగాయత్ శిల్పారామంలో ఒక 5-6 వేల మందితో సభ జరపాలని చెప్పి పెద్ద ఎత్తున అన్ని జిల్లాలలో మా MRPS కార్యకర్తలు, నాయకులు కష్టపడ్డారు. దీనికి ముఖ్య అతిథులు లక్ష్మణ్ కుమార్ గారిని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు, అట్లాగే ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు, వీళ్ళ ఇద్దరి టైం తీసుకొని ఆ మీటింగ్ ఆహ్వానించడం జరిగింది. అయితే సర్పంచుల సన్మానించుకోవడానికి ఈ మధ్య కాలంలోనే స్టేట్ లెవెల్ సర్పంచులకి వివిధ జిల్లాలలో ట్రైనింగ్ పీరియడ్ అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇవ్వడంతోనే ఆ సర్పంచుల సన్మానోత్సవ సభని వాయిదా వేసుకుంటా ఉన్నాం. దయచేసి మిత్రులు ఎవరు కూడా అన్యతగా భావించొద్దని చెప్పి మా MRPS కష్టపడ్డటువంటి వివిధ జిల్లాల నాయకులకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం. ఈ మీటింగ్ ను ఫిబ్రవరి అది 27, 26 డేటును రేపు 21 తారీఖు నాడు స్టేట్ ఎగ్జిక్యూటివ్ బాడీలో ప్రకటన చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా దీన్ని అన్యతగా భావించవద్దని చెప్పి మా MRPS మిత్రులకి, సర్పంచ్ మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపైన అన్ని మండల కేంద్రాలలో MRPS నాయకులు ఒక 1000 మంది సర్పంచుల సమీకరణలో భాగం చేశారు. భారీ ఎత్తున ఒక 1000 మంది సర్పంచుల సన్మానోత్సవం అంటే అసలు ఎప్పుడు కూడా జరగలేదు. అది దాదాపున 80% కొత్త సర్పంచులే గెలిచారు. కానీ ట్రైనింగ్ పీరియడ్ అంటే 19 తారీఖు నుంచి వెళ్ళే మేము పేపర్ ప్రకటన చూసాము. అక్కడ మంత్రి గారికి కూడా కలవడం జరిగింది. ఇది కొంచెం దురదృష్టంగా మేము భావిస్తూ అది ఫిబ్రవరి 27 కానీ 26 కానీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ లో మేము 21 తారీఖు నాడు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ బాడీ జరుగుతుంది. ఆ రాష్ట్ర ముఖ్య కార్యకర్తల సమావేశము రామంతపూర్ లో లింగారెడ్డి ఫంక్షన్ హాల్లో 11 గంటల నుంచి వెళ్ళి ముఖ్య కార్యకర్తల సదస్సు జరగబోతా ఉంది. కాబట్టి ఆ MRPS ముఖ్య కార్యకర్తలు ప్రతి జిల్లా, మండల, గ్రామ స్థాయి, రాష్ట్ర స్థాయి లీడర్లందరూ కూడా ఖచ్చితంగా 21 తారీఖు 11 గంటలకు రామంతపూర్కు హాజరు కావాల్సిందిగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో చాలా అంటే చాలా విషయాల పట్ల మేము చూసుకుంటూ వస్తా ఉన్నాం. ఒక దిక్కు SC వర్గీకరణ అయింది, మనకి ఇంకేమి పర్వాలేదు అనుకుంటేనే ఈరోజు రెండు రాష్ట్రాలలో వేలాది మంది మాలలు అంతర్గతంగా ఈ SC వర్గీకరణను కొట్టివేయాలని చెప్పేసి ఒక కుట్ర పూరితమైనటువంటి ఉద్దేశపూర్వకంగా వాళ్ళు సభలు, సమావేశాలు, సీక్రెట్ లాబింగ్లు చాలా చేస్తా ఉన్నారు. మాకు ఒక భయంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు SC వర్గీకరణ చేశారు, చేతులు దులిపేసుకున్నారు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం. కానీ ఈ రాష్ట్రంలో సీక్రెట్ గా మాలలు ఇప్పటికి కూడా చాలా అంటే చాలా ఒక భయంకరమైనటువంటి సభలు, సమావేశాలు జరుపుతా ఉన్నారు. గతంలో కూడా 2004, 2005 వరకు 4 సంవత్సరాలు ఇంప్లిమెంటేషన్ జరిగినటువంటి ఫలాలను సుప్రీంకోర్టులో కోట్లాది రూపాయలు ఎదజల్లి ఆ సుప్రీంకోర్టు ఈ విభజన జరగదని చెప్పి అది సుప్రీంకోర్టు డిసైడ్ చేసేది కాదు, ఇది పార్లమెంట్ లో చట్టం చేయాలని చెప్పి ఆ రోజే ప్రకటన చేసి ఆ రోజే దాన్ని కొట్టివేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా సుప్రీంకోర్టులో ఒక గైడ్ లైన్స్ ప్రకారంగా వివిధ రాష్ట్రాలలో SC వర్గీకరణ చేసుకోవచ్చు, మీరు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు అని చెప్తే ఈ రెండు రాష్ట్రాలలోనే ప్రధానంగా ఒకటి తెలంగాణ, రెండవది ఆంధ్రప్రదేశ్, మూడవది పంజాబు, ఇట్లా కొంత ఒక 3-4 జిల్లాల ఇది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. మరి సుప్రీంకోర్టుని ఎవరు గౌరవిస్తున్నారు? ఎవరు గౌరవించినట్టుగా ఇక్కడ? సుప్రీంకోర్టును ఎవరు గౌరవించినట్లేదు. సుప్రీంకోర్టును అగౌరవపరిచే పరిస్థితిలో కొన్ని రాష్ట్రాలలో ఇంప్లిమెంటేషన్ జరపట్లేదని చెప్పి మరి జరిపే కాడ మాలలంతా ఒక ఇనామస్ గా యూనిట్ గా మొత్తం దీన్ని సుప్రీంకోర్టులో ఎందుకు దీన్ని మళ్ళీ రిపిటేషన్ వేసేసి మేము ఖచ్చితంగా దీన్ని కొట్టేపిస్తామని చెప్పి ఒక భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. దయచేసి మాల మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అన్న ఒక అన్నదమ్ములాగా ఉన్నటువంటి ఆస్తిని సమానంగా పంచుకొని ఎవరి వాటా వాళ్ళు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గైడ్లైన్స్ ప్రకారంగా చేసింది. ఇది నీ ఆస్తి కాదు, నా ఆస్తి కాదు, అందరం కలిసిపోవడానికి ఒక మార్గాన్ని ఎతికి మరి ముఖ్యమంత్రి గారు చాలా కష్టపడి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని మొత్తం కూడా ఆయన అధ్యయనం చేసి ఎస్సీలను ఏబీసీలుగా విభజన చేసిర్రు. దీన్ని ఇంతటితోని ఆపండి అని చెప్పి మరీ మరీ మీ బ్రదర్ గా, మీ తమ్మునిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకటి, ఇక్కడ రాష్ట్రంలో ప్రధానం అంటే అసలు ఈ రాష్ట్రంలో మనము మాదిగల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం చాలా అంటే చాలా ఇబ్బందికరంగా జరుపుతున్నటువంటి విషయాల పట్ల రెండు గుర్తు చేసి మీ ముందు ప్రెస్ ముంగట పెడతా ఉన్నాను. రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాలు అయింది. ఇక్కడ సంక్షేమం అసలు సాంఘిక సంక్షేమ శాఖ దగ్గర కానీ SC development శాఖ ద్వారా కానీ ఏమన్నా ఫండ్స్ ఉన్నదా లేదా అనేది ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన ద్వారా కానీ ఎలాంటి విషయాల పట్ల కానీ రాష్ట్ర ప్రభుత్వం బహిర్గతం చేయట్లేదు.
పొద్దున్న నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయల లెక్కలే చెప్తుంది. కానీ ఎస్సీలకు ఇచ్చేకాడ అసలు వాళ్ళ శాఖలో ఇప్పుడు ప్రీతం దాదాపు 2.5 సంవత్సరాలు SC corporation chairman చేశారు. మరి SC corporation chairman గా ఉన్నటువంటి ప్రీతం గారికి ఆయనకి ఎన్ని నిధులు వచ్చాయి, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చాయి, ఎన్ని కోట్ల రూపాయలు ఈ జిల్లాలలో పంపిణీ జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు సబ్సిడీ ప్రకారంగా ఈ పేదలకు దక్కిందని చెప్పి ఎలాంటి ఒక లెక్కలేనటువంటి పరిస్థితులు, ఎలాంటి ఒక రూపాయి కూడా అందనటువంటి పరిస్థితులు ఈ మాదిగలు, ఈ మాలలు, ఈ 59 కులాలకు అన్యాయం జరుగుతా ఉంది. మరి ముఖ్యమంత్రి గారు కేవలం SC వర్గీకరణ చేసినాం, ఇక మాదిగలకు చాలా మంచి మేలు చేసినాం అని చెప్పి అప్పుడప్పుడు వేదికలలో చెప్తా ఉన్నారు. ఓకే, మేము కాదంటలేదు, చేశారు. కానీ SC వర్గీకరణ చేసినంత మాత్రాన మాకు ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి? మొత్తము వ్యవస్థనంతా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. వ్యవస్థనంతా ప్రైవేటీకరణ చేసి మంచి మంచి ప్రైవేటు యూనివర్సిటీలను ప్రోత్సహిస్తా ఉన్నారు. మా సోషల్ యూనివర్సిటీని ప్రకటించే పరిస్థితిలో గవర్నమెంట్ లేదు. ఇప్పుడున్న యూనివర్సిటీ కూడా 10,000 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు ప్రకటించాడు మొన్న ముఖ్యమంత్రి గారు. నేను నిన్నగాక మొన్న కాశీం గారిని అక్కడ వాళ్ళతో మాట్లాడితే ఇప్పటివరకు ఒక రూపాయి కూడా రాలే బ్రదర్ అని చెప్తా ఉన్నాను. పేపర్లల్లా టీవీలల్లా ప్రకటన వరకేనా ఈ డెవలప్మెంట్ ఏదన్నా ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉందా లేదా? ఇది బహిర్గతం చేయవలసిన అవసరం ఉంది. దీని మీద పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మేము ఎంతసేపు కాంగ్రెస్ కి ఏదో మద్దతు ఇస్తున్నాం అన్నట్టుగానో, కాంగ్రెస్ కి ఏదో దగ్గర ఉన్నాము అన్నట్టుగానో మమ్మల్ని బదనాం చేయవలసిన అవసరం లేదు. మా దళిత మిత్రులు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ. ఇప్పుడు అతి తొందరలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయ సంస్థ కింద చేవెళ్ల డిక్లరేషన్ పరంగా మరి ఇప్పటి వరకు కనీసం కేసీఆర్ 10 లక్షలు ఇస్తే ముఖ్యమంత్రి గారు 12 లక్షలు ఇస్తా అని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మరి 12 లక్షలు ఇస్తానన్నటువంటి ఆ పరిస్థితిని 10 లక్షల నుంచి 12 లక్షలు ఇస్తానన్నావు, ఇప్పటి వరకు ఒక్క వ్యక్తికి ఒక 10-12 లక్షల రూపాయలు ఇచ్చింది ఇక్కడ లేదు. అంటే ఇది కేవలం మాటల వరకే పరిమితమా? మాదిగలం అంటే ఎలాంటి చేతగాని వాళ్ళు ఏనైతే ఓట్లయితే వేసారు, వీళ్ళు ఓట్లు వేసేసి సపరేట్గా సైలెంట్ ఉంటారు. ఈ మాదిగలకి ఏం చేయకపోయినా మేలు, ఈ ఎస్సీలకి ఏం చేయకపోయినా మేలు అనేది మీరు అనుకుంటామన్నారు అనేది మరి రేవంత్ రెడ్డి గారికి సూటిగా మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఫిబ్రవరిలో చలో హైదరాబాద్ పేరు మీద అంబేద్కర్ అభయ సంస్థ కింద ఇంప్లిమెంటేషన్ చేయవలసినటువంటి ప్రతి బిడ్డకి, నిరుద్యోగునికి మా సంక్షేమ పథకాలు అందించే పరిస్థితులు మీ రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే ఖచ్చితంగా మీ పోరాటం, మీతో పోరాటం చేయడానికి సిద్ధపడతా ఉన్నాం. మీతో స్నేహం చేశాం, మీకు ఓట్లు వేయించాం. నిన్న ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో జరిగినటువంటి ఎన్నికలు కూడా నవీన్ యాదవ్ ఓట్లు వేయించాము. మేమందరం కష్టపడ్డాం. 100కి 70 మంది మాదిగలు మీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోవాలని చెప్పినటువంటి మేము, మీరు వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంటే మీరు కేవలం మాటల వరకే పరిమితం అవుతా ఉన్నారు. మా సంక్షేమాన్ని మొత్తం కూడా ఎక్కడ కూడా SC development లో ఎన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది, ఎక్కడ కూడా ఏది కూడా ఒక ప్రకటన వరకు పరిమితం చేసేసి మీరు చేతులు దులిపేసుకుంటా ఉన్నారు.
కానీ మాదిగలంతా కూడా ఓపికతో సహనంతో చూస్తా ఉన్నారు. ఇది సహించే పరిస్థితి లేదు. అది రేపు 21 తారీఖు నాడే మేము స్టేట్ ఎగ్జిక్యూటివ్ జరిపి ఆ స్టేట్ ఎగ్జిక్యూటివ్ లో ప్రధానమైనటువంటి భూమిక, ప్రధానమైనటువంటి ఎజెండా అది అంబేద్కర్ అభయహస్తం స్కీమ్ ఉంది ఒకటి. అసలు భూముల మీద మరి పట్టాలు ఇవ్వకుండా మరి కేసీఆర్ వచ్చి అక్కడ నానకరామగూడలో ఉన్నటువంటి కోకపేటలో ఉన్నటువంటి ఒక ఎకరానికి ఆ రోజు మా 40 సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి మా తాతలు తండ్రులు దున్నుకుంటే ఆ భూమిని గవర్నమెంట్ భూమి అని చెప్పి కేసీఆర్ వచ్చి బోర్డు పెడితే ఆ బోర్డు తీసేసి వాళ్ళు వేల కోట్ల రూపాయలు 100 కోట్లకి ఎకరం అమ్ముకున్నాడు కేసీఆర్. కానీ మరి మీరు ఆ అసలు భూములకు ఇప్పటికి కూడా రైట్స్ సరిగా ఇవ్వకుండా వాళ్ళకు సరి అయినటువంటి పట్టా ఇచ్చి ఇది అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి ఉంటుందని చెప్పి ఇస్తామని చెప్పి ఇప్పటివరకు కూడా భూభారతి పేరు మీద మీరు తీసుకొచ్చారు. ఈ భూభారతి కూడా మీ యొక్క హండ్వర్లో పెట్టుకొని పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. లక్షల ఎకరాలు పేదవాళ్ళకు మంచిగా సోర్స్ ఉన్నా కానీ పంచే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వాలు రావట్లేదు. మోసపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి కుట్రలు చేస్తా ఉన్నారు. గతంలో కేసీఆర్ చేశాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీకు వందల ఎకరాలు ఉండొచ్చు కానీ ఒక మాదిగ మాల భూమి లేనటువంటి పేదలకు ఒక 3 ఎకరాలు పంచే పరిస్థితి మీ దగ్గర సోర్స్ లేకుండా పోతుందా? వేల ఎకరాలు దారాదత్త చేసి లక్షల ఎకరాలు ఉంది ఇక్కడ. ఏ జిల్లాలో పోయినా గవర్నమెంట్ భూమి బోలెడంత ఉంది. మీరు అక్కడక్కడ అక్రమంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుని పెద్ద పెద్ద వ్యవసాయాలు చేసే పరిస్థితిలో ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి గారికి తక్షణమే మా యొక్క మంత్రులైనటువంటి వివేక్ గారికి, అట్లాగే లక్ష్మణ్ కుమార్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరి దామోదర్ గారికి, అట్లాగే స్పీకర్ గారికి, వీళ్ళ నలుగురికి, అట్లాగే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కూడా ఈ 21 తారీఖు లోపలనే ఒక వినతి పత్రం రెడీ చేస్తున్నాం. అయ్యా మీరు 5 మంది రాష్ట్రంలో కీలకమైనటువంటి పదవులలో ఉన్నారు. మరి ఎవరి సంక్రాంతికి, ఎవరి అధ్యయనానికి, ఎవరి మెప్పాసరం కోసం మా మాదిగ కులాల పేరు మీద, మా మాల కులాల పేరు మీద మీరు మంత్రులై మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఏ దళితుల పట్ల ఏ రోజు కూడా నోరిప్పట్లేదు. దళితుల పైన దాడులు జరిగితే నోరిప్పరు, దళితుల పైన అనేక రకాల కుట్రలు చేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుంటే మీరు క్షమించారు. కానీ మరి మీరు ఎవరి కోసం ఏ పక్షాన ఉన్నారు? మీరు ఎవరిని అభివృద్ధి పరచడానికి? మా కులాల పేరు మీద మంత్రులు మీకు వచ్చినాయి, ఇది గుర్తుపెట్టుకోండి. మా కులాల పేరు మీద మీకు మంత్రులు వచ్చినాయి, మాల కమ్యూనిటీ పేరు మీద మంత్రులు వస్తాయి, మాదిగ కమ్యూనిటీ పేర్ల మీద మంత్రులు వస్తాయి. కానీ మాలలకు అన్యాయం జరిగితే మాట్లాడరు, మాదిగలకు అన్యాయం జరిగితే మాట్లాడరు. మా బిడ్డలను అక్కడక్కడ రేప్ చేసి చంపుతుంటే, అనవసరంగా పోలీసు వాళ్ళు దాడులు చేస్తుంటే మాట్లాడే పరిస్థితి లేదు.
మంత్రులకు కూడా విన్నపాలు చేస్తాం. మర్యాదగా చెప్పితే వింటాం, మర్యాదగా చెప్పితే విని అభివృద్ధి కోసం మాట్లాడితే సంతోషపడతాం. కానీ మా మంత్రులు కూడా మేము ఎన్నికేసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ప్రధానంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి భట్టి గారి ఇల్లు కూడా ముట్టడించే పరిస్థితి తీసుకొస్తాం. ఆయన ఏమి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక శాఖ మంత్రి, అరే ఆర్థిక శాఖ మంత్రి SC కార్పొరేషన్ లో ఎన్ని డబ్బులు ఉన్నాయనేది ఇప్పటికి లెక్కలేదు, పత్రం లేదు ఎక్కడ కూడా. అరే గతంలో ప్రభుత్వాలు ఉంటే, ఉమ్మడి రాష్ట్రం ప్రభుత్వాలు ఉంటే కనీసం 1 లక్షనో 2 లక్షలు అప్లై చేస్తే వచ్చేటి,
1 వచ్చి
లక్షనో 2 లక్షలు అప్లై చేస్తే వచ్చేటి. కానీ ఇప్పుడు ఏ మాత్రం కూడా ఏ ఒక్క రూపాయి ఎక్కడ అప్లై చేయాలన్నా ఎవరికి తెలియని పరిస్థితి ఉంది.
మా చెప్తానన్నా అన్నాడు. ఒక
అందు గురించి ప్రధానంగా మా ఇల్లు మా చక్కదిద్దుకోవాలి కాబట్టి మా మంత్రుల దగ్గరికి వెళ్ళి, అయా మీరు చేస్తున్నది పొరపాటు, ఎవరి పక్షాన మంత్రులు అయ్యారు మీరు, ఎవరు అభివృద్ధి కోసం మాట్లాడుతా ఉన్నారు, మీరు ఎందుకు నోరు ఇప్పట్లేదు, మనకు అన్యాయం ఇంత జరుగుతుంటే అని చెప్పి ఖచ్చితంగా ఈ 5 మంది మంత్రుల ఇండ్ల కాడికి వెళ్ళి ఫస్ట్ ప్రధానంగా ఒకటి 8 పత్రాలు ఇస్తాం. 8 పత్రాలు 21 తారీఖు లోపట్నే 8 పత్రాలు ఇస్తాం. ఈ 21 తారీఖు వినతి పత్రాలు ఇచ్చేసి ఆ ఇచ్చినటువంటి వినతి పత్రాల పేరు మీద వీళ్ళు ఇచ్చేటువంటి సందేశం ఏమి, వీళ్ళు చెప్పే మాటలన్నింటిని కూడా ఆ రోజు 21 తారీఖు స్టేట్ ఎగ్జిక్యూటివ్ లో చర్చించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే వాళ్ళు మాయ మాటలు చెప్తున్నారా, నిజంగా చేస్తారా అనేది దాని మీద చర్చ జరిపి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తాడో పేడో తెలుసుకోవడానికి ఫిబ్రవరిలో చేలో హైదరాబాద్ పేరు మీద వేలాది మందిని తరలించే పరిస్థితి తీసుకొస్తాం. ఉపేక్షించి ఇంకా ఉపేక్షించి మా యొక్క సహనం మొత్తం కూడా ఇబ్బందులు పడతా ఉన్నాం. ప్రతి ఒక్కరు మీరంతా కాంగ్రెస్ దగ్గర ఉన్నారు, మీకు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు, మీకు మంత్రుల దగ్గర ఉన్నారు చెప్తా ఉన్నారు. గ్రామాలలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఇది ముఖ్యమంత్రి గారికి దయచేసి సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా మీరు అనేక రకాలుగా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో వేల కోట్ల రూపాయలు హెచ్చిస్తా ఉన్నారు. మా కార్పొరేషన్ లో కనీసం ఒక 10,000 కోట్లు వేసేసి జిల్లా జిల్లాకు ఓ లోన్ పరంగా సదుపాయాన్ని కల్పించలేని పరిస్థితులు ఉన్నావు. అసలు నేను అడగక ముందే 12 లక్షలు ఇస్తా అని చెప్పావు. అంబేద్కర్ అభయస్వామి కింద కేసీఆర్ అయినా ఇచ్చేది, నేను 12 లక్షలు ఇస్తాను. మరి వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంది. మరి ఏ జిల్లాలోనే ఇచ్చినావా? ఏ జిల్లాలో ఎందుకు ఇస్తలేవు నువ్వు? అంటే మేము అడగట్లేదా? అంటే మేము ఎంతసేపు చేతులు ముట్టుకొని కూకున్న రోజులు మీరు అంత సైలెంట్ ఉంటారా? అంటే అడిగితేనే ఇస్తారా? మీరు దయచేసి రేవంత్ రెడ్డి గారికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ SC development శాఖను ఖచ్చితంగా పునరుద్ధరించాలి. ఇక్కడ పక్కనే మా లిట్కా భూములు ఉన్నాయి. గతంలో లిట్కా భూములకు ఒక రక్షణ అనేది కొంత ఉండే. ఇప్పుడు లిట్కా భూములు కూడా ధారాదత్తం చేసేసి వాళ్ళకు 100 సంవత్సరాల లీజుకి ఇచ్చే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు.
ఇది ఎవరి అబ్బ సొమ్ము కాదు, లిట్కా భూములు. అది మా లిట్కా భూములు మాకే ఉండాలా, దానికోసం ప్రాణాలైనా తెగిస్తాం. ఎక్స్ట్రా ఎవ్వరు కూడా ఎవరికి దారదత్తం చేసి లీజుల పేర్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాము చేస్తామంటే మాత్రం చాలా ప్రమాదకరంగా త్యాగాలు చేసుకున్నాం. 30 ఏళ్ళు 40 ఏళ్ళు అనేక రకాలుగా జైళ్ళ పాలైనటువంటి వ్యక్తులు. మా భూములు మనం కాపాడుకోవడానికి మీరు ఇంకా భూములు ఇచ్చేది, గవర్నమెంట్ భూములు పేదవాళ్ళకి ఇచ్చేది పోయి ఉన్న ఆ లిట్కా భూముల మీద కూడా మీరు కన్నేసి లీజుల పేర్ల మీద రాసుకుంటారా? ఆ లిట్కా భూములలో నిజంగా మీకు చేతనైతే, మీ రాష్ట్ర ప్రభుత్వానికి చేతనైతే వందల కోట్లు కేటాయించండి, పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టండి, ఆ బూట్లు తయారయ్యే కంపెనీలు పెట్టండి, మా పిల్లలకు పని కల్పియండి, ఆ పిల్లలకు పని కల్పించేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి. అది చేతకాదు. భూములు ఏడ మంచిగా తేర కనపడితే అది పోయి పోయి గచ్చిపోని నానకరామ కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములను కూడా కన్నేరేసి లీజుల పేరు మీద దాన్ని ఎక్కడ కొన్ని మాయ చేయాలని చూస్తా ఉన్నారు. మీరు చేసే కుట్రలు చూస్తా ఉన్నాం. మొన్న కూడా సాంఘిక సంక్షేమ మంత్రి గారికి కలిసి లక్ష్మణ్ కుమార్ గారికి చెప్పాం, అయా నువ్వు ఒక మంత్రిగా ఉన్నావు మా పక్షాన, ఈ లిట్కా భూములకు ఏ చిన్న తేడా వచ్చినా ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు మీరు, మీ రాష్ట్ర ప్రభుత్వం అని హెచ్చరించడం కూడా జరిగింది. అందుగురించి రేవంత్ రెడ్డి గారికి మా మీద, మా దళితుల మీద ఎలాంటి ప్రేమ ఉన్నా తక్షణం ఒక 10,000 కోట్ల రూపాయలు మా కార్పొరేషన్ కేటాయించాలి. ఖచ్చితంగా ఈ ఇక్కడ నిరుద్యోగులైనటువంటి యువతను ఆదుకోవాలి. మీరు చెప్పినంత ఈజీగా రాష్ట్రంలో ఎవరు కూడా అంత ఈజీగా బతికే పరిస్థితి లేదు. ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఆ బతుకుండనో ఆ ఉమ్మడి రాష్ట్రంలో బతికినట్టే బతుకున్నాం. తెలంగాణ వచ్చి ఇంకా చాలా చెడిపోయినాం. మీరు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతారు, కానీ తెలంగాణ రాష్ట్రం రాకముందు మేము అప్పుడు ఇద్దరు ముగ్గురు మంత్రులు నామినేట్ పోస్టులు చాలా బ్రహ్మాండంగా వచ్చేటి. కానీ ఇప్పుడు వచ్చినాక మొత్తం మాదిగలకు చాలా తీవ్ర అన్యాయం చేస్తా ఉన్నారు. నిన్నటిదాకా కేసీఆర్ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఆయన కోటలో మంత్రి పదవే లేదు, ఆయన కోటలో నామినేట్ పోస్టులే లేవు, ఆయన ఎమ్మెల్యేనే గౌరవించలేదు, మాది ఎమ్మెల్యే ఇంటి దాకా రానియలేదు. మరి ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేని దగ్గర పెట్టుకున్నట్టు మంత్రుల దగ్గర పెట్టుకున్నట్టు చూస్తున్నాం. కానీ ఎక్కడ వీళ్ళకి డెవలప్మెంట్ పేరు మీద లక్ష్మణ్ మంత్రి చేసినా ఒక 10,000 కోట్ల రూపాయలు మీకు అభివృద్ధి కోసం వేసినా మీరు బాగుపడండి, లోన్లు ఇవ్వండి, నిరుద్యోగులను కాపాడుకోమని చెప్పే పరిస్థితి లేదు.